Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు వచ్చేసి ఒక సింపుల్ వ్లాగే లేండి, ఎక్కువ షూట్ చేయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి శారీ కుచ్చుల కోసం అని చెప్పేసి మెటీరియల్స్ అయితే తీస్తున్నాను. చాలామంది మీరు మెటీరియల్స్ ఎన్ని వేస్తారక్క అని చెప్పేసి అడుగుతున్నారు. సో అది ఎంత పడుతుంది అన్నది చెప్పడానికి రాదు, కానీ మీకు ఒక చిన్న సింపుల్ లాజిక్ అయితే ఒకటి చెప్తాను. మనం శారీ కుచ్చులు మోస్ట్లీ మేమైతే కనుక 40 వేస్తామండి మోస్ట్లీ. పళ్ళు పెద్దగా ఉంది అంటే కనుక, ఇంకా కస్టమర్ దగ్గరగా అడిగారంటే కనుక 45 వరకు కూడా వేస్తుంటాం ఇంతకు ముందుకు. ఈ మధ్యకాలంలో పళ్ళులు కొంచెం చిన్నగానే వస్తున్నాయి కాబట్టి మోస్ట్లీ 40, 43, ఇంకా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసినామంటే కనుక 38 లాస్ట్. మినిమం 38 to 40, 45 వరకు అయితే వేస్తామన్నమాట. ఇదైతే మీకు ఒక చిన్న సింపుల్గా అర్థమవుతుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, మీరు కుచ్చులు వేస్తారక్క, ఎంత మెటీరియల్ పడుతుంది, ఎంత మెటీరియల్ పడుతుంది అని. సో ఈ కుచ్చులను బట్టి ఇప్పుడు మీకు మెటీరియల్ అన్నది మీరు కౌంటింగ్ వేసుకుంటే సెట్ అవుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. కంప్యూటర్ మిషన్లో ఒక మిషన్లో అయితే బ్లౌజ్ పెట్టాను, అది వర్క్ జరుగుతూ ఉంది. ఇది వచ్చేసి ఇంకొక మిషన్లో పెడదామని చెప్పేసి మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, అలాగే లెంత్ కూడా మనకి 10 ఇంచెస్ నెక్, 16 ఇంచెస్ బ్యాక్ పొడవు ఉందన్నమాట. ఇంకా క్రాస్ కటింగ్ కాబట్టి బ్లౌజ్ని పెట్టేసి క్రాస్గా ఇక్కడ మార్కింగ్ అయితే వేసేస్తున్నానండి. నేనైతే చాలా ఫాస్ట్గా వేసేసుకుంటాను, అలవాటు అయిపోయింది కాబట్టి. ఒకవేళ మీరు కొత్తగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటే కనుక కొంచెం చూసి నిదానంగా వేసుకోండి. వర్క్కు మార్కింగ్ లేదంటే కనుక మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. ఈరోజైతే ఈ మిషన్లో పెట్టేద్దాం నైట్, రేపు మార్నింగ్ వచ్చి సెట్ చేసుకుందాం డిజైన్ అని చెప్పేసి ఫస్ట్ అయితే వర్క్ మార్కింగ్ అయితే వేసేసుకొని ఫ్రేమ్ సెట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే వెయ్యను, సెట్ చేశానంటే మార్నింగ్ వస్తేనే స్టార్ట్ చేయొచ్చు కదా, అందుకోసం అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే వీటికి కొంచెం టైం కూడా ఉంది, లేట్గానే ఇచ్చేది, అందుకు నిదానంగా వేసుకుందాంలే అని చెప్పేసి నిదానంగా సెట్ చేసుకుంటూ ఉన్నాను. ఒక పూట సెట్ చేస్తున్నాను, ఒక పూట వర్క్ స్టార్ట్ చేస్తున్నాను, ఇలా అన్నమాట. ఏదైనా మనకి ఫాస్ట్గా ఉందంటేనే మనం కూడా హుషారుగా ఉంటాము, అలాగే మన పని చేసేది కూడా ఫాస్ట్గా చేస్తాము. కొంచెం డల్గా ఉన్నా లేదా టైం ఇచ్చినా కూడా నేనైతే కొంచెం డల్గానే చేసేస్తాను. ఈ మధ్యకాలంలో మరీ బరువు ఎక్కిపోయింది నాకైతే, చాలా అంటే చాలా బరువు ఎక్కిపోయింది అనమాట. ఎక్కువ పని ఉంటేనే మనం కూడా యాక్టివ్గా ఉంటాం. నాకు పని తక్కువైనందుకో ఏమో, పని తక్కువ ఉంటే అస్సలు చేయబుద్ధి కాదు నాకు. దండిగా ఉంటేనే పని, అయ్యో ఈ పని అయిపోయిన తర్వాత ఇంకొక పని ఉంది, ఇంకొక పని అయిపోయిన తర్వాత ఇంకొక పని ఉంది అని చెప్పేసి చేసుకుంటూ ఉంటాం హడావిడిగా.
సో, దీనికి ఫ్రేమ్ బిగించడం చాలా ఈజీ అండి. ఎందుకంటే చూసారు కదా నీడిల్స్ ఎంత ముందుకొచ్చునిందో. అదే రికోమా మిషన్ సారీ త్రిబుల్ ఆర్ మిషన్‌కైతే గనక అతుక్కొని ఉంటుందన్నమాట హెడ్. ఫ్రేమ్‌కి అలాగే హెడ్‌కి అతుక్కొని ఉంటుంది. బ్యాక్ సైడ్ క్లిప్స్ పెట్టాలంటే నాకు చాలా విసుగు అనిపిస్తది. ఈ మిషన్‌కైతే అలా ఉండదు. ఫ్రేమ్‌కి అలాగే హెడ్‌కి చాలా గ్యాప్ ఉంటది. ఈజీగా మనము క్లిప్స్ అన్నవి పెట్టేసుకోవచ్చు. ఆల్రెడీ నేను రికోమా మిషన్‌లో కూడా పెట్టా, సారీ త్రిబుల్ ఆర్‌లో కూడా పెట్టాను. రికోమానే వస్తుంది నాకు మాటి మాటికి. దీనిలో త్రిబుల్ ఆర్‌లో కూడా పెట్టేశాను వర్క్ ఇది. ఇది వచ్చేసి గ్రేప్స్ వర్క్, చాలా బాగుంటుంది. గ్రేప్స్, లీవ్స్, ఫ్లవర్స్ వస్తాయన్నమాట. దీనికి కలర్ కాంబినేషన్ వచ్చేసి శారీలో ఉండే కలర్స్ అయితే తీసుకున్నాను. గ్రీన్ అండ్ కాపర్, అలాగే బ్లౌజ్‌లో ఉండే పర్పుల్ కలర్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఫ్రంట్ కూడా ఉంది. ఇప్పుడైతే ఇంకా మిషన్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్తున్నా. టైం వచ్చేసి ఇప్పుడు 9 అయిందండి. అందుకు ఇంటికి వెళ్దామని ఆఫ్ చేస్తున్నాను.
గెస్టులు వచ్చినారు. సో కాబట్టి ఇంటి దగ్గరికి వెళ్దాము. వాళ్ళకి ఇంత ఫుడ్ మంచి చెడ్డ చూడాలి కదా పాపం. అందులోనూ సో మా ఆయన లేడనమాట. సో తను కొంచెం పని మీద ఊరు వెళ్ళారు. జగన్కి చెన్నై కాలేజ్లో సీట్ వచ్చింది. సో అక్కడ వెళ్ళి మాట్లాడి రావడానికి వెళ్ళారనమాట. కాబట్టి నేను ఎంత తొందరగా ఇంటికి వెళ్తే అంత మంచిది అనమాట. బాయ్ అండి. ఇంటికి వచ్చిన గెస్టులు చూడండి, క్యారమ్ బోర్డు లేదని ఫోన్లో క్యారమ్ బోర్డు పెట్టుకొని అసలు ఎంత బాగా ఆడుకుంటున్నారో. చూసినారులే ఆల్రెడీ మస్తు వీడియోలలో ఉన్నావు కానీ కనపడతావులేను. అస్సలు ఈ టాలెంట్ ఈ ఏజ్లో మీకు ఇట్లా ఆడాలని ఎట్లా అనిపించింది? ఎవరు నేర్పించినారు మీకు ఇది? ఎవరిని చూసి నేర్చుకున్నారు మీరు? ఇంత టాలెంట్ మామూలు టాలెంట్ కాదండి ఇది. చూడండి ఒకసారి, మనం ఇంత ఈజీ ప్రాసెస్ ఉన్నప్పుడు వేలు వేలు పెట్టి క్యారమ్ బోర్డు కొనుక్కోవడం ఎందుకు? దానికి ఇంత ప్లేస్ ఎందుకు? చిన్న ఫోన్ ఉంటే సరిపోతుంది కదా. హ్యాట్స్ ఆఫ్ నీకు మాత్రం నిజంగా. సో మొత్తానికైతే వీళ్ళు క్యారమ్ బోర్డులో బిజీగా ఉన్నారు, మనం ఎడిటింగ్లోకి వెళ్దాం పదండి.
సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ పాలు కాబెట్టేసాను. అలాగే ఒక స్టవ్ పైన వచ్చేసి పప్పుకు పెట్టేశాను. ఇంకొక స్టవ్ పైన కాఫీకి పెట్టేశాను. ఇంకా అన్నీ రెడీ అవుతూ ఉన్నాయి. ఫస్ట్ పప్పుకు పెడదాము, లక్ష్మి వచ్చేలోపు అయిందంటే కనుక ఈ కుక్కర్ కూడా కడగడానికి వేయొచ్చు, మళ్ళీ తర్వాత సాంబార్ బ్యాళ్ళకు పెట్టచ్చు అని చెప్పేసి. ఇంకా బయటకు వచ్చి చూస్తే ఇంకా లక్ష్మి రాలేదు. బయట అయితే ఇలా ఉంది క్లైమేట్. కొంచెం మొక్కలకి నీళ్లు పోస్తే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే మొన్న పోసాను, నిన్న పోయలేదు కదా, వర్షం వస్తుందేమో అనుకున్నా. కానీ వర్షం అయితే ఏం రాలేదు. మళ్ళీ నేను నాటిన మొక్కలు ఎక్కడ చచ్చిపోతాయో ఏమో అని నా భయం. నేను ఇంతవరకు ఎప్పుడూ నాటలేదు. సో ఫస్ట్ టైం నాటినటివి ఎక్కడ ఏ పాడైతాయో అని భయం. ఇంతకుముందుకు నాటానండి, మర్చిపోయినా. మన గేట్ దగ్గర ఉండేటివి నేను నాటినవే అవి.
కాకపోతే ఏమంటే ఇవి ఎండలు ఎక్కువొస్తున్నాయి గదా! ఇప్పుడు వర్షాలు పడితే గనక అతుక్కుపోతాయంట. యాక్చువల్‌గా వర్షాకాలం గదా అని చెప్పేసి నాటాను గానీ, వర్షాలే పడట్లేదు. ఎక్కడ చచ్చిపోతాయేమో అని చెప్పేసి భయమేస్తుందనమాట. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అప్ అయితే అయ్యారు పెద్దవాళ్ళు. వాళ్ళకి కాఫీ ఏసిద్దాము అని చెప్పేసి అందరికీ కాఫీ అయితే ఏసినాను. కొంచెం ఉన్నింది ఫిల్టరు. అది ఇంత వేసేసాను. మళ్ళీ ఫిల్టర్‌కి వెయ్యాలి. ప్రస్తుతానికి మాకైతే అయింది.
అవి కొట్లాడినట్టు కూడా తీసుకున్నా పూట.
వాయబ్బా!
చిన్న సెల్లులో నీ సెల్లులు అంటే బలవాడు సుర్రా.
మళ్ళీ చెప్పు పిట్ట కథ. అయితే మొగుడు పెళ్ళం బల కొట్లాడింది, పిట్ట పిట్ట మొగుడు.
మా ఇంట్లో ఒక పిట్టల జంట ఉంది. దాంట్లోకు రెండో ఎన్నో పిల్లలు ఉన్నాయి.
పిల్లలు ఏడున్నాయి?
పైన ఉన్నాయి మన దీని తెలుగులోనే అన్నీ. అవి ఆ పిట్టలను పిల్లలను ఇడిచి భర్తను ఇడిచి అద్దం చూసుకుంటుంది. ఆ పిట్ట అద్దం చూసుకుంటుంది. కొన్నాళ్ళ వరకు ఏమి అది పట్టించుకోలే పాపం. కొన్నాళ్ళకు వాళ్ళ బంధువులు వచ్చినారు, పుట్టింటోళ్ళు.
వాళ్ళ ఇంటికి.
వాళ్ళ ఇంటికి, వాళ్ళ అన్న తమ్ముడు. ఇంకా వచ్చి ఏమన్నా గొడవనా, సుమారుగా గొడవ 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 అన్నారు పొద్దుగులు. ఇంకా అది ఏం చెప్పిపోయిందో ఆ పిట్టకు బుద్ధి. ఇంకా అప్పటి నుంచి దానికి పోతలేదు.
అద్దం కాడికి ఉందా ఇప్పుడు పిట్ట అట్టనే ఇంట్లో?
అట్నే ఉన్నాయి.
ఇంట్లో పిల్లలతో కలిసి ఉంటుందా ఇప్పుడు సంతోషంగా?
ఇంట్లో. కలిసి ఉంటుంది. ఎట్లా?
చెప్పిన కథ మీకు అర్థమైందో లేదో, మా పిన్ని వాళ్ళ ఇంట్లో పిట్టలు వచ్చినాయంట. ఆ పిట్టలలో ఒక ఆడపిట్ట అద్దంలో ఎక్కువ చూసుకుంటున్నదంట, సంసారం పట్టించుకోకుండా. ఆమె చెప్పేది వింటే నాకు బాగా నవ్వొచ్చింది. సంసారం ఇడిచిపెట్టి అద్దమే చూసుకుంటావా అని. మళ్ళీ వాళ్ళ ఆయన వచ్చి వచ్చిన తర్వాత అప్పుడు ఆ పిట్ట అద్దం చూసుకోవడం మానేసిందంట. ఇప్పుడు కూడా ఉన్నాయంట. ఎప్పుడన్నా పోతే చూద్దాం మనం కూడా ఆ పిట్టని, ఆ పిట్ట సంసారాన్ని చూద్దాం. చూపిస్తుందంట, ఫోటో చూపిస్తుంది చూడండి. ఫోటో తీసుకెయిందంట. ఇదే చూడండి పిట్ట, మా పిన్ని ఫోటో తీసింది.
సెల్లు అది దాని పానమే అసలు దాని పానమే తాత చిన్నది.
ఓయమ్మో, ఇది పాయరు చిన్న ఫోటో. ఎట్ట పోవాలి ఇది? ఫోటోలు మస్తుగానే తీసుకెయింది. అయ్యో పోయింది, ఎట్టొత్తానో తెలియదు నాకు. ఇది ఫోటో పోయిందమ్మా, యాదొత్తనో మళ్ళొత్తి.
సరే.
ఇది చిన్న ఫోన్ అయినందుకు కనిపిస్తలేదు. ఇక్కడ మనది అద్దం ఉందండి, మన పాతింట్లో కనిపిస్తుంది చూడండి. ఈ పిట్ట రోజు వచ్చి చూసుకుంటున్నదంట. వాళ్ళ ఆయన వచ్చి అడిసిన తర్వాత అద్దంలో చూసుకోవడం మానేసిందంట.
వాళ్ళ అన్న పుట్టినింటోళ్ళమ్మా.
పుట్టినింటోళ్ళు వచ్చి చెప్పినారంట, వాళ్ళ ఆయన కంప్లైంట్ చేసినారనమాట.
అది
వాళ్ళ పుట్టింటోళ్ళకి ఎట్ట తెలిసింది?
తోలుకొచ్చినాడు కదా చూపించడానికి మనం మన ఇంట్లోకి.
వాళ్ళ ఆయన పోయి తొలకొచ్చినాడా పుట్టినింటోళ్ళని? వాళ్ళ పుట్టినింటోళ్ళని తొలకొచ్చినాడా పోయి? బా పిట్టల కథ బలం చూడు
అదా ఈ వారకు ఉన్నప్పుడు తీసిన, అట్లున్నప్పుడు ఇటున్నప్పుడు తీసిన అసలు నేను.
ఈడుంది. ఎన్ని ఫోటోలు తీసినావు? అది తిప్పుగా ఫొటోస్.
ఈడ కానొస్తలేదు.
రెండు పిట్టలు, జంట పిట్టలు కొట్లాడుతున్నాయంట మిద్దె పై నుండి.
మగ పిట్టలు అవి.
వాళ్ళ పుట్టినింటి పిట్ట, భర్త పిట్ట రెండు వచ్చి కొట్లాడుతున్నాయి.
అట్లా అది.
నీ బిడ్డ నీ అక్కనో చూసుకుందిరా, ఎప్పుడు అద్దంలోనే చూసుకుంటుంది అని కొట్లాడుతున్నాయంట.
అదే కదా అసలు నాకే విచిత్రం అనిపించింది అది. అదో కొట్లాడి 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 అసలు
మళ్ళా కొట్లాడుతున్నాయి చూడండి ఇక్కడ.
ఏమన్నా.
మళ్ళీ నువ్వేం చెప్పలేనా దానిలోకి?
విన్నారా అండి మా చిలకమ్మ పిట్టమ్మ కథ, చిలకమ్మ కాదు. సో మా మట్టి మిద్దె కదండి తర్తూరు దగ్గర ఉండేది. ఆ మిద్దె దెంతెల్లో పిట్టలు గూడు పెట్టుకున్నాయంట. సో ఒక పిట్టనేమో అద్దం దగ్గరే ఉండి చూసుకుంటుందంట ఎప్పుడు. ఒక పిట్టనేమో వాళ్ళ పుట్టినింటికి వెళ్ళి తొలుకొచ్చి ఆ పిట్ట వాళ్ళ నాన్ననో అన్ననో తొలుకొచ్చి గొడవ ఆపేపించింది అని చెప్పేసి చెప్పింది. ఇదంతా చెప్తే మీకు కూడా బోర్ కొడుతుంది మళ్ళీ చెప్పిందే చెప్పి వినిందే విని. ఇక్కడ వచ్చేసి ఇంకా పైన అక్కోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మా పైపులు తీసుకొని వచ్చాను. కనీసం మొక్కలకి నీళ్ళన్నా పోద్దాము, నీళ్ళు పోయకుంటే కనుక చచ్చిపోయేలాగా ఉన్నాయి ఇవి అని చెప్పేసి. ఇంతలోపు లక్ష్మి వచ్చిందనమాట. సో తను పైప్ అయితే పెట్టింది, కానీ బకెట్లు నేను తీసుకొని వెళ్తున్నా. ఈ పైప్ అన్నది జాయింట్ పైప్ కదండి, అంత దూరం రాదు మొక్కల దగ్గరికి. ఇంకోటి ఏంటంటే మనకు ఆ పైప్ ఆడికి సరిపోదు కాబట్టి బకెట్లు తీసుకొని పోయి బకెట్లలో పట్టుకొని పోయాల్సిందే, అంత దూరం పైప్ సరిపోదు కాబట్టి ఇంకా
బకెటలు పెట్టి పట్టాల్సిందే. అందుకే బకెటలు రెండు తీసుకుపోతున్నా, ఎందుకంటే ఒక బకెటలో పైప్ వేసి ఇంకొక బకెటలో పోసొచ్చే లోపల ఆ బకెట్ నిండుతుంది కదా, అందుకు. సో ఇవి బ్రతికితే బాగుంటుంది, పూలకి టెన్షన్ ఉండదు అనుకున్నా. కానీ గన్నేరు చెట్లు అయితే మొత్తం వాడు పట్టినాయి, అసలు ఎక్కడా కూడా ఇగురు కనిపిస్తలేదు. కనీసం మందారం చెట్టు వాడు పట్టినట్టు పట్టినా కనీసం ఇగురు కనిపిస్తుంది ఒక్కొక్క చోట. ఏం బతుకుతాయో ఏం లేదో చూడాలి. ఈ ఎండిపోయిన కొమ్మ తీసేస్తారేమో అని చూస్తున్నా, తీయట్లేదు. నిన్న జగన్ని పిలుచుకొని పోదాము, జగను నేనన్నా లాగి పడేద్దాం అట్లా పక్కకంటే మా జగన్ రాలేదు. అది నేను నీళ్ళు వేయడానికి కూడా అడ్డంగా ఉందన్నమాట, చుట్టూ తిరిగిపోతున్నట్టుగా ఉంది నాకు చెట్లకు నీళ్ళు వేయాలంటే కూడా. ఇక్కడ ఒకటి చిన్న పాము కూడా తిరుగుతుందంట. అసలు నీళ్ళు వేయాలని చెప్పేసి కిందికి దిగుతున్నప్పుడల్లా భయం అవుతుంది నాకు ఈ మధ్య, ఎక్కడ పాము కనిపిస్తుందో ఏమో అని చెప్పేసి. కనిపిస్తేనన్నా పర్వాలేదు, పొరపాటున ఎక్కడ తొక్కుతానో ఏమో అని చెప్పేసి అది భయం అనమాట. అందులోని ఖాళీ ప్లేస్లోకి దిగామంటే మొత్తం ఎక్కడ చూడు బొక్కలు పెట్టింటాయి అనమాట కొక్కులు. ఏ బొక్కలో నుంచి వస్తుందో ఏమో అని చెప్పేసి భయం అవుతుంది నాకైతే. అసలు ఎట్లా దిగుతున్నానో, ఎంత ధైర్యంగా దిగుతున్నా అంటే అంత ధైర్యంగా దిగుతున్నా. నాకు పాములు అంటే చచ్చేంత భయం, అసలు అవి మెత్తగా ఉంటాయి కాబట్టి. ఇంతకుముందుకు ఒకసారి నేను తొక్కిన అప్పటి నుంచి భయం అనమాట. సో ఇలా చెట్లకి నీళ్ళు పోసేసుకొని ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి టిఫిన్ అయితే చేయాలి. పెద్దోళ్ళకి ఈరోజు పూజ చేసుకున్న తర్వాత టిఫిన్ చేద్దాంలే వేడివేడిగా ఉప్మా అని చెప్పేసి ఫస్ట్ మొక్కలకైతే నీళ్ళైతే పోస్తున్నాను. ఈ మొక్కలైతే మాత్రం పచ్చవి కొంచెం బ్రతికితే బాగుంటుంది, దగ్గర ఉన్నాయి కాబట్టి నీళ్ళు కొంచెం పోయడానికి వస్తుందనే అవకాశం అయితే ఉంది.
ఇది మొత్తం వాడిపోయిందండి ఆకులు ఉండేది. ఈ ఎండుకొమ్మని ఇంకేమైనా బ్రతికితే. ఇంకా నీళ్ళు పట్టిన తర్వాత వచ్చి టిఫిన్ చేసేసాను. వీళ్ళు పెద్దవాళ్ళకి పెట్టేశాను అనమాట. వాళ్ళు టీవీలో సినిమాలు పెట్టుకుంటూ టిఫిన్ తింటూ ముచ్చట్లు పెట్టుకున్నారు. ఇంకా తర్వాత కన్నయ్యకి ఈరోజు మల్లెపూల మాల అయితే నిన్న తీసుకున్నాను 2 మూరలు. అందులోటివే అమ్మకి ఈరోజు వేయకుండా కన్నయ్యకి వేసేసాను. రేపు అమ్మకు వేస్తాను అనమాట. ఎందుకంటే ఈరోజు అమ్మలకు, చిన్నమ్మకు, లలితమ్మకు వేశాను, అందుకని. కామాక్షమ్మకు అందరికి వేసాను, అందుకని కన్నయ్యకి వేసాను. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ బ్లాగ్ మళ్ళీ రేపైతే నేను మీతో షేర్ చేస్తాను. మా అమ్మలైతే నాకు అడగగానే వరం ఇచ్చారా, ఎలా ఇచ్చారు ఏంటన్నది రేపటి వీడియోలో చూడండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ హ్యాపీ మూమెంట్ని రేపు మీతో షేర్ చేస్తాను.